Audio Jungle.
ఈరోజు డిసిసి కార్యాలయంలో శ్రీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ మన జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన ముఖ్య నాయకులు టౌన్ ప్రెసిడెంట్ చిన్ను గారు, పోశెట్టి గారు, మన ఆత్మా చైర్మన్ రామరెడ్డి గారు, యూత్ కాంగ్రెస్ సభ్యులు, యూత్ కాంగ్రెస్ మనవాళ్ళు, మా నిర్మల్ రూరల్ మండల ప్రెసిడెంట్, మిగతా మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. జవహర్లాల్ నెహ్రూ అంటే చాలా గొప్ప నాయకుడు. ఆయన స్వతంత్ర పోరాటంలో సర్వం కోల్పోయి స్వతంత్ర పోరాటం ఖర్చు పెట్టిన ఏకైక కుటుంబం అంటే నెహ్రూ కుటుంబము. ఆయన మంచి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి జమ్మూ కాశ్మీర్లో జన్మించిన వ్యక్తులు, మంచి బ్రాహ్మణులు అయినా కానీ మన ఇండియా పోరాటంలో, మన స్వతంత్ర పోరాటంలో సర్వ ఆస్తులు వాళ్ళ ఫాదరు కమలా నెహ్రూ, వాళ్ళ మదర్ కమలా నెహ్రూ అందరికీ త్యాగం చేసి మన స్వతంత్ర ఉద్యమంలో మన భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రిగా కూడా ఆయన చేసినాడు. చాలా గొప్ప నాయకుడు, వారికి ధన్యవాదాలు. ఇంకొక విషయం ఏంటంటే నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో మన పోచంపాడు ప్రాజెక్టు ప్రారంభించిన గొప్ప నాయకుడు జవహర్లాల్ నెహ్రూ గారు. ఇవాళ పోచం ప్రాజెక్టు ప్రాజెక్టు ద్వారా ఎన్నో వేల లక్షల ఎకరాలు మనం సాగునీటి చేసుకుంటున్నాము. ఇక్కడికి వెళ్ళి అప్ టు ఖమ్మం, నల్గొండ దాకా కూడా ఈ ప్రాజెక్టు నీళ్లు పోతూ ఉన్నాయి. వారికి ప్రత్యేక ధన్యవాదాలు నెహ్రూ కుటుంబానికి, ఆ కుటుంబంకు కాంగ్రెస్ పార్టీ తరఫున, మా తరఫున, మా నిల్ల నిర్మల్ కాంగ్రెస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరొక ఇంకొక విషయం ఏంటంటే ఇలా మన మన తెలంగాణలో బై ఎలక్షన్ జరిగింది, జూబ్లీహిల్స్ ఎలక్షన్స్. జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మన సీఎం గారు ఎట్లాంటి మనిషి అంటే మహేష్ కుమార్ గౌడ్ సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు పకడ్బందీ ప్లాన్ తోటి అక్కడ ఎలా క్యాన్వాసింగ్ చేయాలి, ఎట్లా చేయాలి అనే పకడ్బందీ బట్టి ఇప్పుడు నవీన్ యాదవ్ను గెలిపించినాడు. మొన్న ఒక నాలుగు నెలల కింద మన కంటోన్మెంట్ ఎలక్షన్లో కూడా, మనం బై ఎలక్షన్లో కూడా రెండు ఎమ్మెల్యే సీట్లు గెలిపించిన గొప్ప నాయకుడు రేవంత్ రెడ్డి. మళ్ళీ రాబో తరంలో కూడా రెండు వేల తొమ్మిదిలో కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మనదే పార్టీ వస్తుంది. మీరు పక్కా యాది పెట్టుకోండి. ఈ లోకల్ బాడీలలో మనమే గెలుస్తున్నాం, మున్సిపాలిటీలో మనమే గెలుస్తున్నాం. వానికి రేవంత్ రెడ్డి పకడ్బందీ ప్లాన్ తోటి అన్ని స్కీమ్స్ అన్ని పేదలకు కానీ ఉన్న వర్గాలకు కానీ మంచి ఆరు గ్యారంటీలు ఇస్తూ ఉన్నాడు. ఆరు గ్యారంటీలు ఇంకొకటి నేను చెప్తున్న స్పెషల్ స్కీమ్, ఇప్పుడు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఇది ఎవరికి తెలియదు. నిన్న మొన్న నేను చదివినాను ఒక దాంట్లో, డ్వాక్రా మహిళల సభ్యురాలు ఉండి యాక్సిడెంటల్ డెత్ అయితే పది లక్షల ఇన్సూరెన్స్ మన గవర్నమెంట్ ఇస్తుంది. రేవంత్ రెడ్డి గారు జ్ఞాపకం పెట్టుకోవాలి, మంచి మంచి స్కీమ్లు తీసుకొస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
మరి ప్రత్యేకంగా శ్రీహరన్న కూడా మూడు ఎలక్షన్లలో కొట్లాడి చాలా ఇబ్బందుల్లో ఉన్నా కానీ పార్టీని ఈ విధంగా నడుపుకుంటూ పోతున్నాడు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మా అందరి కార్యకర్తల సోదరులకి ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై మహేష్ కుమార్ గౌడ్, జై మల్లికార్జున్ ఖర్గే, జై రాహుల్ గాంధీ.
జై కాంగ్రెస్.
చిల్డ్రన్స్ డే శుభ సందర్భంగా మరి నెహ్రూ గారి జయంతి సందర్భంగా మరి పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి డీసీసీ గారు క్యాంప్ ఆఫీస్లో ఈ సభ నిర్వహించుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఇది జూబ్లీ ఎలక్షన్ ఆలోచించినట్టయితే మరి కేటీఆర్ గారు ఏమన్నాడు, ఇది ఒక రెఫరెండం అని చెప్పేసి అన్నాడు. ఈ ఎలక్షన్ మనం గెలిస్తే కాంగ్రెస్ని కుప్ప కూలిపోయినట్టే, ఇక రాష్ట్రంలో కాంగ్రెసే రాదు, ఇక మనమే రాబోయే రోజుల్లో మనమే ఉంటామని చెప్పేసి గొప్ప చెప్పినటువంటి వ్యక్తి మరి ఒక బహిరంగ సభలో వీళ్ళు ఆకులు ఆకు రౌడీలు, వాళ్ళ కుటుంబం మొత్తం రౌడీలు, ఈ రౌడీలు గెలిస్తే మొత్తం ఈ హైదరాబాద్లో మొత్తం సర్వనాశనం అవుతుందని చెప్పేసి అబద్ధం మాటలు చెప్పి ఈరోజు గొప్ప గొప్పగా ప్రకటించడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారికి మేము ఈ ఇదే రెఫరెండంగా మేము భావించి రాబోయే స్థానిక ఎలక్షన్లో ఇది రెఫరెండంగా తీసుకొని మరి మేము విజయోత్సవ పథంలోకి మేము నడుచుకోవడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారికి ఒకటే ఒకటి మేము సూచన చెప్పేది, నువ్వు చెప్పే మాటలు ఇక ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మీరు చేసినటువంటి అప్పు దాదాపు ఏడు లక్షల కోట్ల అప్పు కేటీఆర్ గారు, సారీ కేటీఆర్ కేటీఆర్ గారు ఏడు లక్షల కోట్ల అప్పు చేసిండు. దానికి రేవంత్ రెడ్డి గారు అరవై వేల కోట్ల అప్పు వడ్డీ కడుతున్నాడు. అదొకటి నువ్వు దృష్టిలో ఉంచుకోవాలా. నువ్వు చేసిన కర్మకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ భరిస్తుంది. ఆనాడు పదేళ్ల కిందట నువ్వు గాంగా నీ టీఆర్ఎస్ పుట్టకన్నా ముందు నీకు ఇచ్చినప్పుడు, ఈ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ నీకు ఇచ్చినప్పుడు అప్పుడు మిగులు బడ్జెట్ తోటి ఇచ్చింది. కానీ నువ్వు వేసింది ఈరోజు దాదాపు పది ముఖ్యమంత్రులు చేసినటువంటి అప్పు నువ్వు ఒక్కడు వేసినావు. ఈరోజు నీ వల్లనే ఈరోజు ఈ రాష్ట్రం మొత్తం సర్వనాశనం అయింది. దాన్ని గాడిలో పెట్ట పెట్టడానికి రేవంత్ రెడ్డి గారు అనేక ప్రయత్నాలు చేస్తుంటే నీవు చూసి ఓర్వలేక ఈరోజు జూబ్లీ ఎలక్షన్స్ మాది అని చెప్పేసి గొప్ప చెప్పుకున్నావు. అయిపోయింది, నీది మాది మీది కాదు. ఇక నువ్వు మీ చెల్లె వీళ్ళ మీ ఆస్తులు సంపాదించుకున్న ఆస్తులు ఆ పంచాయతీ దిగొట్టుకున్న తర్వాతనే ఈ ఎలక్షన్లకు రండి. రాబోయే స్థానిక ఎలక్షన్లో మున్సిపల్ ఎలక్షన్లు కానివ్వండి, సర్పంచ్ ఎలక్షన్లు కానివ్వండి, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు కానివ్వండి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరియు శ్రీహరిరావు గారి నాయకత్వంలో మరి పెద్ద ఎత్తున రాష్ట్రంలో స్థానిక ఎలక్షన్లో గొప్ప విజయాలు సాధించుకోబోతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.